హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చాలా మందికి డ్రెస్ స్టిచ్ చేసుకున్నాడు అయిపోతుంది.
ఇక్కడికి వచ్చేసి హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్
అయిపోయిన తర్వాత ఇక్కడ ప్రెస్ బటన్స్ పెట్టుకుంటాం కదా మనం ఇన్నర్ కనబడకుండా, అది ఎలా స్టిచ్ చేసుకోవాలి తెలియని వాళ్ళ కోసము. నార్మల్గా ఒక కాటన్ పీస్ అయితే తీసుకోవాలి, కాటన్ క్లాత్.
ఈ షేప్లో పీసెస్ అనేది వస్తుంది.
దాన్ని డబుల్ తీసుకున్నావు కదా, కుట్టడం కాదు, దీన్ని డబుల్ ఫోల్డ్ చేసి ఇట్లా డోరీలాగా కుట్టు, ఇట్లా ఇట్లా చిన్నగా డోరీలాగా కుట్టేసి మంచిగా ఫోల్డ్ చేసి, ఇక్కడ సైడ్ మడుతుంది కాబట్టి ఫోల్డ్ అక్కడ కొంచెం కొంచెం ఫోల్డ్ చేయి,
చూడండి, ఇది డబుల్గా తీసుకున్నప్పుడు తీసుకోవాల్సి ఇక్కడ చంక ఉంటుంది. ఇందులో ఉంది షోల్డర్ రావద్దు మనకు.
ఓకేనా?
డబుల్ చేసి మళ్ళీ దాన్ని
ఇది ముందు పార్ట్ కంపల్సరీ తీసుకురావాలి.
మళ్ళీ ఇట్లానా?
అట్లా ఆ డోరీ రావాలి.
చేతి చూడండి, చేతి పెట్టుకున్నాను.
రెడీ. ఇది పెట్టు, మిషన్కి పెట్టిన తర్వాత డోరీ రెడీ చేసేయాలి.
సన్నగా కుట్టాలి.
క్రాస్ పట్టి చూడండి, మొత్తం క్లాత్ అంతా
కుట్టు ఇక్కడ సైడ్ రావాలి. ఇక్కడ ఫోల్డ్ చేసినావు కదా, ఫోల్డ్ చేసిన సైడ్ కుట్టు పడాలి.
ఉమ్.
జరపకు, కుట్టు మిషన్ తీసుకొచ్చేసి వచ్చేస్తుంది. అంతే అంతే, కుట్టుకుంటూ వచ్చేసాయి.
క్రాస్ చేస్తే ఇది
ఇప్పుడు మొత్తం చివరి వరకు కుట్టు.
ఓకేనా?
ఓకే, కట్ చేసేయి.
4 పీసులు రావాలి.
దాన్ని రెండు పీసుల్లాగా వేసేయి. ఇక్కడ పెట్టు,
ఓకే.
పెట్టి రెండు పీసుల్లాగా వేసేసాయి.
ఇక్కడ 4 పీసులు అనేది వచ్చేసిన కొంచెం తక్కువ అయిపోయింది కదా, ఈ పీస్ అతికించుకుంటే పర్వాలేదు. ఇక్కడ ఒక 4 వేళ్ళకు ఒక
రెండు పీసులలో ఒక పీస్ తీసుకో, ఈ డ్రెస్ తీసుకో,
ఉమ్.
మార్క్ వేసాను.
ఐరన్ చేసిన పార్ట్ ఇటు సైడ్ తీసుకో, అంటే ఈ సైడ్ కావాలి మనకు, ఇట్లా తీసుకోవాలి.
ఇక్కడ 4 వేళ్ళకు మార్క్ వేసేసిన. దీన్ని చూడండి, క్రాస్ పట్టి చాలా ఈజీ పద్ధతి ఇది.
ఇంకో సైడ్ తీసుకో, ఉల్టా తీసి
నేను మీకు అర్థమయ్యేలాగా అంత తొందరగా చెప్తున్నాను.
ఈ సైడ్ ఉంది కదా, నువ్వు హ్యాండ్ అనేది లోపలికి
ఉమ్.
ఇక్కడ నుండి ఇక్కడికి ఒక ఏలు
పెట్టేసి ఈ హ్యాండ్కు ఈ సైడ్ రావాలి. అందరు చాలా మందికి ఇటు సైడ్ పెట్టుకొని ఉల్టా చేస్తారు, మనకి ఇటు సైడ్ పడుకో ఇట్లా రావాలి కాబట్టి బటన్ ఇగో ఇట్లుండాలి
ఇది 3.5 మనం క్రాస్ పట్టికి ఇక్కడ 3.5
ఓకే.
కాబట్టి ఇగో దీని కాడ నువ్వు కుట్టేసేయాలి,
తీసుకున్నాం కదా, ఇక్కడ నుండి ఇక్కడికి ఇది కూడా 3.5 తీసుకోవాలి. ఎందుకంటే చిన్నది ఉంది బ్లౌజ్ కాబట్టి సెంటర్లో ఉండి కాబట్టి
రబ్ చేయాలి.
రబ్ చేసేయాలి మంచిగా. నీ హ్యాండ్స్ కుట్టుకానే రావాలి, లోపలికి రావద్దు.
చాలా.
తీసేసుకుంటావు మిషన్, కట్ చేసి ఇంకో సైడ్ది కూడా కుట్టు ఉండు. కుట్టే ముందు ఇది కూడా ఉంది కదా, ఇది ఇట్లా బయటకు వచ్చేసి మనం చూసుకోకుండా పొరపాటున బటన్ వేసుకున్నాం అనుకో ఎక్కువైపోతుంది.
ఉమ్. ఉమ్.
ఇట్లుంది కదా, ఇది కూడా ఇలా కుట్టేసుకో, ఇక్కడ బటన్ వేసుకోవాలి, ప్రెస్ బటన్.
క్రాస్ పట్టి షేప్ దీన్ని ఇలా ఓపెన్ చేసి 4 పీసెస్
ఒకటి కుట్ట.
ఒకటే
వస్తుంది.
జరుగుతలేదా? చూడండి ఫ్రెండ్స్, ఎంత ఈజీగా ప్రెస్ బటన్స్ది డోరీ కుట్టుకున్నాం కదా, దానికి బటన్ కుట్టడం కూడా చూద్దాము.
వెనక పార్ట్ బ్యాక్ పార్ట్ ఇందులో వెనక ఇంకొకటి తీసుకుంటాం.
ఇలాంటిది మనకు మార్కెట్లో అయితే ప్యాకెట్ దొరుకుతుంది. ప్యాకెట్కి వచ్చేసి ఒక 20-25 దాకా ఉంటాయి. దీన్ని కాస్ట్ వచ్చేసి ఒక్క స్లిప్పే 10 రూపీస్ are 15 rupees ఉంటుండొచ్చు. మేము ప్యాకెట్ తీసుకున్నాము. ఓకే, దీన్ని ఇలా తీస్తే ఇలా వస్తుంది. ఇది లోపలికి పెట్టేదేమో, ఇది దీన్ని ప్రెస్ చేసేదేమో బటన్ అనేది ఇక్కడ ఉండాలి. ఇలా పెట్టుకొని ఇది పైన కనబడే విధంగా పెట్టుకొని దీన్ని 4 హోల్స్ అనేటివి ఇస్తారు. హోల్స్లో నుంచి బటన్ కుట్టినట్టే కుట్టాలి. చాలా కష్టం అస్సలు కాదు, ఈజీగా ఉంటుంది. ఇది హుక్స్ కంటే చాలా ఈజీ. ఇట్లా 2 2 టైమ్స్ ఇందులోకి వెళ్ళి తీసుకొచ్చి మళ్ళీ ఇక్కడ 2 హోల్స్కి మళ్ళీ కుట్టేసేయాలి. చాలా ఈజీగా అయిపోతుంది. తర్వాత మనం ముడేసుకుంటే అయిపోతుంది. ఇలాగా ఇట్లా 2 2 టైమ్స్ తీసుకొని వచ్చి ఇక్కడ ముడేసుకోండి. ఓకే, కట్ చేసుకొని నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ దారం ముడేసుకొని 4 ఫోల్డింగ్స్ అయితే దారం పెట్టుకుంటే చాలా ఈజీగా ఉంటుంది. ఇది పెట్టుకోవడము, ఇది ఉన్న దగ్గరికి పెట్టుకుంటే మళ్ళీ టైట్ అయిపోతే మనకు ఇక్కడ అనేది లాగినట్టు అయిపోతుంది డ్రెస్. అందుకంటే అంతకంటే కొంచెం లూజ్ పెట్టుకోవాలి. లూజ్ ఇలా పెట్టుకొని అంటే ఇక్కడికి బటన్ ఉన్నా సరిపోతుంది అని అనుకోవాలి. మనకు పెట్టుకునే బటన్ ఎట్లా తీసినామో అట్లే ఉండాలి. మళ్ళీ ఇట్లా పొరపాటున ఇటు కుట్టొద్దు. ఇలా కుట్టేసుకొని మళ్ళీ ఇక్కడ నుంచి స్టార్ట్ చేసుకొని ఇక్కడ కూడా 4 హోల్స్ ఉంటాయి. దీంట్లో నుంచి తీసుకుంటూ ఇక్కడ 4కి 4 సార్లు ఇలా డబుల్ డబుల్ టైమ్స్ వేసుకుంటూ రావాలి, ఊడిపోకుండా. గట్టి గుట్టుకుంటే కొంచెం ఆగుతుంది అన్నట్టు. ఇలాగా సూది వేయటంత హోల్ కూడా లేనట్టు. హోల్ ఇక ఇలా బటన్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా 2-3 సార్లు అన్నిట్లకెళ్ళి గట్టి గట్టిగా తీసుకొని
ఉల్టా ఉల్టా అక్క ఉల్టా చెప్పాడు.
సీదానే అయిపోయింది. ఇలా రెడీ అయిన తర్వాత మనము దారం ముడేసుకొని కట్ చేసుకోండి. ఇదండి ఇలా పెట్టేసుకుంటే బటన్ రెడీ అయిపోతుంది. స్లిప్ పెట్టుకుంటే మనకు స్లిప్ ఏ టైంలో బయట కనబడుతుంది అన్న టెన్షన్ ఉండదు. డోరీస్ ఉన్నా ఒక్కొక్కసారి స్లిప్ బయటకు వస్తుంది. అందుకని చాలా యూజ్ అవుతుంది ఫ్రెండ్స్. వీడియో చివరి వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.